శ్రీ వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే ఎందుకు ఇష్టం? ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శనివారం శ్రీనివాసుడిని భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్లకు శనీశ్వరుడు పీడించనని మాట ఇచ్చిన రోజు శనివారం. వెంకటేశ్వర స్వామిని భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారం. ఆలయం నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారం. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది, పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది శనివారమే. ఇక వెంకటేశ్వర స్వామి సుదర్శనం పుట్టినది కూడా శనివారమే. అందుకే ఏడుకొండలవాడికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం. గోవింద. తప్పులు మన్నించు, తీపులు రుచి చూపించు, ఆపదలు తొలగించు, సౌభాగ్యము కలిగించు, భవములు మాన్పించు, పుణ్యము ప్రసాదించు, దారి మళ్లించు, ముక్తి మార్గము చూపించు ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda Govinda, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక Govinda Govinda. ఎన్నో కన్నీళ్లు కార్చిన రోజులు, ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలు, ఎన్నో ఎన్నెన్నో కలతలు నన్ను వేధించిన నేనెన్నడూ నిన్ను నిందించలేదు. నీవు పెట్టే ఈ జీవిత పరీక్షలో నన్ను గెలిపించినా ఓడించినా నేను చింతించను. శ్రీనివాస, నిన్ను మనసారా కోరేది ఒక్కటే, నా మనసు అలజడి తొలగించి మనశ్శాంతిని ప్రసాదించు. నిన్ను నమ్మివస్తున్నా, నీ చెంతకు వస్తున్నా, కరుణిస్తావో వరమిస్తావో అది నీకే వదిలేస్తున్నా. పట్టు సడలి గట్టు జారిపోతున్నా, కట్టు నొదలి నెట్టుకుని వస్తున్నా, లాలిస్తావో పాలిస్తావో అది నీకే వదిలేస్తున్నా. స్వామి, బాధని కన్నీళ్లను నీ పాదాల చెంత వదిలి మనసుని నీ ధ్యానంలో ఉంచి నీ నామస్మరణమే మధురంగా పలుకుతూ నిత్యం నీ ధ్యానంలో ఉన్నా కాపాడతావో వదిలేస్తావో నీ మాయ. ఓ మనస్సు, యోగమైనా భోగమైనా ఆది అంతాలైనా అది నీవే. సకల చరాచర సృష్టిలో ప్రాణము ప్రణవము నీవే. పంచభూతాల జీవనాదాలు మా కర్త కర్మల కారకుడవు నీవే. నమో వెంకటేశాయ నమః.